గగన్ భూమి ఇద్దరు స్టేజ్ పైన డ్యాన్స్ చేస్తూ ఉంటారు. అప్పుడు గగన్ నోట్లో గులాబీ పువ్వును పట్టుకుని భూమికి ప్రపోజ్ చేయడానికి ఏదో చేస్తూ ఉంటే ఏ స్టాప్ it అంటూ పోలీసులు అక్కడికి వస్తారు. అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. ఏంటి ఇన్స్పెక్టర్ గారు ఇలా వచ్చారు అని గగన్ అడుగుతూ ఉంటాడు. ఈ పార్టీలో డ్రగ్స్ తీసుకుంటున్నారని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, you are under arrest mister Gagan అని ఇన్స్పెక్టర్ చెప్తూ ఉంటాడు. శారద చాలా కంగారు పడిపోతూ టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇదంతా అపూర్వ కుట్రే అని కేపీకి అర్థమైపోతుంది. మేము మిమ్మల్ని అరెస్ట్ చేసి తీసుకువెళ్లాల్సిందే అని ఇన్స్పెక్టర్ చెప్తూ ఉంటే, అసలు ఈ పార్టీలో డ్రగ్స్ ఉన్నాయని మీకు చెప్పింది ఎవరు, అసలు ప్రూఫ్ ఏముంది, అసలు మీ దగ్గర ఏం ప్రూఫ్స్ ఉన్నాయని మా గగన్ని అరెస్ట్ చేస్తున్నారు అని అపూర్వ కావాలనే నిలదీస్తూ ఉంటుంది. మీకు ప్రూఫ్స్ కావాలి అంతే కదా, మొత్తం వెతకండి అని ఇన్స్పెక్టర్ అనడంతో ముఖ్యంగా గగన్ కారుని మొత్తం వెతుకుతూ ఉంటారు. గగన్ అయితే తల పట్టుకొని కూర్చొని మత్తు మత్తుగా ఉన్నట్లు చూపిస్తూ ఉంటారు. రే గగన్, నీకు ఆల్రెడీ మత్తెక్కింది, నీ కారులో నేనే కదా పెట్టాను, ఖచ్చితంగా అవి పోలీసులకు దొరుకుతాయి, నిన్ను అరెస్ట్ చేసి తీసుకువెళ్తారు, ఈ పెళ్ళి ఆగిపోతుంది అని అపూర్వ చాలా కాన్ఫిడెంట్గా పొగరుగా చూస్తూ ఉంటుంది. పోలీసులు గగన్ కారుని వెతికి, సార్ ఈ కారులో ఏమీ దొరకలేదు సార్ అని చెప్పి శరశ్చంద్ర కారుని వెతుకుతూ ఉంటారు. శరశ్చంద్ర కారులో ఒక దగ్గర డ్రగ్స్ దొరకడంతో, సార్ ఇవి ఆ శరశ్చంద్ర కారులోనే దొరికాయి సార్ అని ఒక కానిస్టేబుల్ తీసుకువచ్చి డ్రగ్స్ ప్యాకెట్ని ఇన్స్పెక్టర్ చేతిలో పెడతాడు. దాంతో అపూర్వ శరశ్చంద్ర నోరు తెరుచుకొని షాకింగ్గా చూస్తూ ఉంటారు. అయితే మిమ్మల్ని అరెస్ట్ చేయాలి అని సిఐ చెప్తూ ఉంటే, అసలు నా కారులోకి ఇవి ఎలా వచ్చాయో నాకు తెలియదు ఇన్స్పెక్టర్ గారు అని శరశ్చంద్ర అరుస్తూ చెప్తూ ఉంటాడు. మా నాన్న నిజమే చెప్తున్నారు సిఐ గారు, ఆ కారులో మా నాన్నతో పాటు మా పిన్ని అపూర్వ కూడా వచ్చింది, ఇదంతా కూడా మా పిన్ని అపూర్వ పనే, ఈవిడే జ్యూస్లో డ్రగ్స్ కలిపింది, కావాలంటే నా దగ్గర వీడియో ఆధారం కూడా ఉంది అని అపూర్వ డ్రగ్స్ పౌడర్ని జ్యూస్లో కలుపుతున్న వీడియోని భూమి చూపిస్తూ ఉంటుంది. దాంతో అపూర్వ చాలా షాకింగ్గా టెన్షన్ పడుతూ భూమి వైపు చూస్తూ ఉంటే భూమి నవ్వుతూ అపూర్వ వైపు చూస్తూ ఉంటుంది.
అపూర్వ కుట్రని అలా తిప్పికొట్టి భూమి అపూర్వని అరెస్ట్ చేయిస్తూ ఉంటుంది.